అయితే ఆపరేషన్ కర్రెగుట్టలో భాగంగా మీకు నేను రెండో వీడియోని అయితే చూపించబోతున్నాను. ఆపరేషన్ కర్రెగుట్టలో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్కటి కూడా JUNGLE TIMESలో మాత్రం మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. కొత్త వ్యక్తులు ఎవరైనా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, వీడియోని కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆపరేషన్ కగార్లో భాగంగా ఆపరేషన్ కర్రెగుట్టలను అయితే కేంద్ర బలగాలు అయితే ప్రారంభించాయి. గత 2 రోజులుగా అయితే దండకారణ్యంలోని ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న విషయం కూడా మనకు తెలిసిందే. నిన్న కూడా మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా ఆ పూజర కాంకేర్ అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇదే క్రమంలోని మనల్ని ఇక్కడ ఉన్నటువంటి ఒక క్యాంప్ దగ్గర అయితే పోలీసులు అయితే మనల్ని ఆపేశారు. కానీ ఈరోజు అక్కడి నుంచి ఒక కొంత దూరం అయితే మనమైతే రావడం జరిగింది. ఈ గ్రామం పేరైతే చిన్నుట్లపల్లి. ఇది మొత్తం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మీకు ఇక్కడ నేను చిన్న కొన్ని వివరాలను అయితే వివరించబోతున్నాను. ఒకసారి మనం చూడొచ్చు, అదే కర్రెగుట్టల ప్రాంతం. గత 2 రోజులుగా ఈ ప్రాంతం అయితే కాల్పుల మోతతో దద్దరిల్లిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా కాల్పులు నిన్న గత 3 రోజులుగా జరిగాయని అయితే స్థానికులు అయితే చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఇదంతా కూడా కర్రెగుట్టల ప్రాంతమే. ఇదంతా దండకారణ్యమైనటువంటి ప్రాంతం. ఎప్పటికప్పటికి పైన డ్రోన్లు అయితే పహారా కాస్తున్నాయి. అలాగే హెలికాప్టర్లు కూడా ఆ బలగాలైతే ఇక్కడ నుంచి కర్రెగుట్టలకు, కర్రెగుట్టల నుంచి ఆ గ్రామాలకైతే రాకపోకలు సాగిస్తున్నారు. మనం ఒకసారి చూడొచ్చు. ఒకసారి మీకు నేను ఈ ప్రాంతాన్ని కూడా చూపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అయితే వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడైతే మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా చిన్న ఉట్లపల్లి గ్రామంలో ఉన్నాం. ఇంకోసారి మనం చూస్తే ఈ రోడ్డు ఉంది కదా, ఇక్కడ నుంచి మనం వెళ్తే ఆ చిన్నుట్లపల్లికి సంబంధించినటువంటి ఇంకో గ్రామం కూడా వస్తుంది. దాన్ని పెద్దుట్లపల్లి అంటారు. అక్కడ కూడా ఒక 40 నుంచి 50 కుటుంబాలు అయితే జీవనం సాగిస్తున్నాయి. అక్కడ మనకు కనిపిస్తున్నటువంటి గుట్ట కిందనైతే ఆ గ్రామం ఉన్నట్లుగా అయితే ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. ఇప్పుడైతే మనం చిన్నుట్లపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నుంచి మనం ఒక 8 కిలోమీటర్ల దూరం జర్నీ చేస్తే మాత్రం మనకు ఆ పూజర కాంకేర్ అనే ఊరు వస్తుంది. అక్కడికైతే మనం మీడియా వెళ్ళినప్పుడైతే మనల్ని అయితే నిలిపివేయడం జరిగింది. దీంతో మనం చిన్నుట్లపల్లి గ్రామంలోనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మన వెనక కర్రెగుట్టలు ఉన్నాయి. మనమైతే చిన్నుట్లపల్లి గ్రామంలో ఉన్నాం. ఒకసారి మన గ్రామం కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మన పైన కూడా హెలికాప్టర్లు అయితే చక్కర్లు కొడుతున్నాయి. మనకు ఆ సౌండ్ కూడా వస్తుంది, వినిపిస్తుంది. అవకాశం ఉంటే మీకు హెలికాప్టర్ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లనే రా సాక్షి,
అది లాస్ట్ పోయినా.
ఇది మొత్తం కూడా చిన్నుట్లపల్లి అనే గ్రామం, పూర్తి ఆదివాసీ గ్రామం అని చెప్పుకోవాలి. ఇక్కడ 20 నుంచి 30 కుటుంబాలు అయితే జీవనం సాగిస్తున్నాయి.
ఒకసారి మనమైతే చూడొచ్చు, ఇదంతా కూడా దండకారణ్యంలో ఉన్నటువంటి ప్రాంతంగా మనమైతే చెప్పుకోవాలి. ఆదివాసీలకు సంబంధించిన ఇల్లులు కూడా మొత్తం కూడా ఇక్కడ పెంకిటిల్లుతోనైతే నిర్మించడం అయితే జరిగింది. ఇంకోటి కూడా చెప్పుకోవాలి, ఇదైతే గతంలో పూర్తి కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం, అంటే ఎక్కువగా మావోయిస్టుల కదలికలు ఉన్న ప్రాంతం. అటు తెలంగాణ మావోయిస్టు పార్టీతో పాటుగా ఇటు ఛత్తీస్గఢ్కి సంబంధించిన మావోయిస్టు పార్టీ కూడా ఇక్కడే తమ కార్యకలాపాలను అయితే కొనసాగించేది. ఇప్పుడైతే ఈ గ్రామంలోనైతే యాంటీ నక్సల్స్ ఆపరేషన్ జరుగుతుంది. చాలా వరకు కూడా గ్రామం మొత్తం కూడా మనకైతే నిర్మానుష్యంగా కనిపిస్తుంది. ఇళ్లకు కూడా మొత్తం తాళాలు వేసిన పరిస్థితి ఇక్కడైతే ఉంది. ఫాస్ట్గా రా సాక్షి. ఇళ్లకు కూడా తాళాలు వేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇళ్ళు కూడా మొత్తం తాళం ఎవరు లేని పరిస్థితి ఉంది. కొంచెం దూరం మనం ముందుకు వస్తే మనం ఇక్కడ నుంచి అయితే వచ్చాము. ఇందాకైతే మన వెహికల్స్ కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా ఇక్కడ బలగాలు కనిపించడం, దాంతోపాటుగా హెలికాప్టర్లు చక్కర్లు కొట్టడం, ఆ డ్రోన్లు తిరగడంతో మాత్రం స్థానికులైతే చాలా భయాందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు, ఆదివాసీలకు సంబంధించిన ఇల్లును కూడా అంతా పెంకిటిల్లుతో మాత్రం నిర్మించుకున్నారు. ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తుండటంతో మాత్రం ఇక స్థానికులు కూడా భయాందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. దా. చిన్నపిల్లలు ఉన్నారు, ఎవరు లేరు. దా. ఇదంతా కూడా ఒకసారి చూడొచ్చు మనం. ఇల్లులు మొత్తం కూడా మొత్తం నిర్మానుష్యంగా ఉంది ఈ ప్రాంతం మొత్తం కూడా. ఒకప్పుడైతే ఈ ప్రాంతానికి అయితే కనీసం ఎవరు కొత్త వ్యక్తులు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడైతే మాత్రం యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా ఇక్కడైతే కొంత రహదారులు వేయడంతోనైతే కొంత రాకపోకలు సాగుతున్నాయి. ఇప్పుడు దీంతో పాటుగా మందు పాత్రలు పేలుతుండడంతో మాత్రం స్థానికులు కూడా భయాందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. ఇది మనం చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఒక్కసారి ఆదివాసీలకు సంబంధించిన ప్రాంతాలను అయితే మనం చూడొచ్చు. దా దా ఫస్ట్ దా. కొంచెం ముందుకెళ్ళండి. మనం అక్కడి నుంచి అయితే రావడం జరిగింది. ఇది చిన్నుట్లపల్లిలో ఉన్నటువంటి ఒక ఇల్లు చూపిస్తున్నాం. ఇక్కడ కరెంటు కూడా లేని పక్షంలోనే సోలార్తోనైతే వీళ్ళైతే ఇక్కడ నైట్ పూట విద్యుత్తును వినియోగించే పరిస్థితి కనిపిస్తుంది. ఇటుగా మనం చూస్తే దా ఇదంతా మనం చూడొచ్చు. ఎంత ఆదివాసులు కూడా వాళ్ళకి సంబంధించినవి చిన్నుట్లపల్లి ప్రాంతంలోనైతే ఆ ఇప్పపుల్ల సేకరణతో పాటు వాళ్ళు అయితే ఇలాగా ఉంచుకోవడం జరిగింది. ఇది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే అటు ఆపరేషన్ కర్రెగుట్టలో భాగంగా అయితే చిన్నుట్లపల్లిలో అయితే ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవాలి. కనీసం బయట కూడా ఎవరు తిరిగే పరిస్థితి లేదు. దీంతో పాటుగా ఇటు పూజర కాంకేరికి కూడా బలగాలు అయితే పోనించడం లేదు. పూజర కాంకేర్ నుంచి అయితే యాంటీ నక్సల్స్ ఆపరేషన్ జరుగుతున్నట్లుగా అయితే మనకైతే తెలుస్తోంది. ఇప్పటివరకు అయితే ఇక్కడ హెలికాప్టర్లు చక్కర్లు అయితే కొడుతున్నాయి. గత 3 రోజులుగా కూడా ఈ ప్రాంతంలోని ఆ బాంబుల శబ్దాలు వినిపిస్తున్నాయని అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. దీంతో పాటుగా ఈరోజు ఉన్న సమాచారం ప్రకారంగా కరిగుట్టల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు అయితే చనిపోయినట్లుగా అయితే తెలుస్తోంది. కానీ ఎవరు చనిపోయారు అనేది మాత్రం ఇప్పటివరకు అయితే పూర్తి క్లారిటీ లేదు. ఈరోజు సాయంత్రానికంటే ఈరోజు 25 ఏప్రిల్ 25, ఈ రోజు సాయంత్రం కల్లా అసలు ఎన్కౌంటర్కి సంబంధించిన వివరాలు ఏమన్నా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే దండకారణ్యంలో మాత్రం చాలా భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవాలి. మనమైతే ఇప్పుడు తెలంగాణ సరిహద్దు నుంచి దాదాపుగా 30 కిలోమీటర్ల వరకు జర్నీ చేసి అయితే మనం ఇది ప్రాంతానికి అయితే చేరుకున్నాం. ఇంకో కొద్ది దూరం వెళ్ళి పూజర కాంకేరికి వెళ్తే కొంత పూర్తి సమాచారం వచ్చే అవకాశం ఉంది. కానీ అక్కడ బలగాలు అయితే అక్కడికి అలౌ చేయకపోవడంతోనైతే మనమైతే అక్కడికైతే వెళ్ళలేకపోతున్నాం. ఈరోజైతే ఆపరేషన్ కర్రెగుట్టలో భాగంగా మీకు నేను రెండో వీడియోని అయితే చూపించబోతున్నాను. ఆపరేషన్ కర్రెగుట్టలో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్కటి కూడా JUNGLE TIMESలో మాత్రం మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. కొత్త వ్యక్తులు ఎవరైనా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని, వీడియోని కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.